ముందుగా శ్యామలమ్మ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. సరే, నిన్న మనం దత్తాత్రేయుడు జననం చెప్పుకున్నాం, ముని కుమారుల పరీక్ష వరకు చెప్పుకున్నాం మనం. సుదర్శన చక్రం భూమి మీద జన్మ తీసుకోమని శ్రీ మహావిష్ణువు చెప్తుంటారు. సరే, ఈయన వెళ్ళినప్పుడు దత్తాత్రేయుడు వారు వెళ్తూ ఉంటే ముని కుమారులందరూ ఆయన వెనక్కి వెయ్యి మంది ముని కుమారులు వెళ్ళారు. అందులో పదిహేను ఏళ్ల నుంచి ఇరవై ఇరవై ఒక్క ఏళ్ళ వరకు ఉన్నారు అందరూ పిల్లలు వెళ్ళారు. ఈయన ఆ తామ్రకుంభంలో ఉన్న సరస్సు లోపలికి వెళ్ళిపోయి వెళ్ళిపోతే వీళ్ళు గాబరా పడితే అందులో ఒక పిల్లవాడు అన్నాడు, జలస్తంభన విద్య గురువు గారు చేస్తున్నట్టుగా మనం వేచి చూద్దామని కూర్చున్నారు కదా అందరూ, ఎంతైనా రాకపోతే కొంతమంది నిరుత్సాహం వచ్చేస్తుంది, వెళ్ళిపోదాం ఇంకా ఇంటికి ఎందుకు అని కొంతమంది, మన చాలా కాలం కృత్యాలు ఉన్నాయి కదా, నిత్యకర్మలు ఉన్నాయి, వెళ్ళిపోదాం అని అంటే కొంతమంది లేదు గురువు గారు వచ్చాక ఆయన వెళ్ళిపోతే మళ్ళీ ఆయన దొరకడం మనకు కష్టం అని చెప్పి చెప్తామంటే ఇందులోనే ఆయన పరీక్ష పెట్టారు. మొదటి పరీక్ష, ఒక రాజుగారు ఆయన భటులు అక్కడికి వచ్చి బస చేసి వాళ్ళు వంటలు వండుకుంటుంటే ఆ సువాసనకి అంటే ఆఖరి వరకు అవి తట్టుకోగలరా ఉండరా. కొంతమంది వెళ్ళి పాపం తీసేసుకు, కొంతమంది ఉండిపోయారు, అక్కడే ఉన్నారు. గురువు వస్తారు, ఎలా ఆయన దగ్గర విద్యని ఇచ్చారు. ఈ చూసి సరే అని చెప్పి ఆయన లోపల వచ్చారు సరస్వతి. వస్తే ఎలా వచ్చారు, ఒక స్త్రీని తీసుకొని వచ్చారు. ఆమె ఎంత సౌందర్యంగా ఉందంటే మహా అద్భుత సౌందర్యంగా ఉంది. ఉన్న తర్వాత ఈయన ఏం చేశారు, ఆ చుట్టూ కొలను చుట్టూ తన మాయతో కుండలు వచ్చినట్టు చేశారు. ఆ కుండల నిండా కళ్ళు, సారా అవన్నీ ఉన్నాయి. ఈ స్త్రీ వెళ్ళి అది తీసుకొచ్చి ఆయన తొడల మీద కూర్చొని ఆయనకి తాగిస్తూ ఉండడం, ఇద్దరు గట్టిగా కౌగిలించుకోవడం, ముద్దులు ఇవన్నీ చూస్తున్న వాళ్ళకి నృత్యం చేయడం, ఇదంతా అశ్లీలగా అనిపించింది మునికుమారుడు. ఈయనేం అవధూత అవధూత అన్నారు, ఈయనేమో స్త్రీతో ఇలాంటి పనులన్నీ చేస్తాను, వీడేంటి మనకి జ్ఞానాన్ని చెప్పేది అని చెప్పి వాళ్ళు కోపం వచ్చి చాలా తిట్లు తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయారు అందరు. వెళ్ళిపోయిన తర్వాత స్వామి ఒక్కసారి చెయ్యలగానే కుండలన్నీ మాయమైపోయాయి. అక్కడ ఒక సింహాసనం వచ్చి ఉంది. ఆ సింహాసనం మీద స్వామి మామూలు స్వరూపంకి వచ్చారు. పక్కన అమ్మవారు ఎవరు, సాక్షాత్ లక్ష్మీ అమ్మ. అమ్మ కూడా తన స్వరూపంకి వచ్చి ఇద్దరు కూర్చున్నప్పుడు, చూసావా లక్ష్మి, జ్ఞానం కావాలని అడిగారు, ముక్తి కావాలని అడిగారు, కానీ పరీక్ష పెడితే ఒక్కరు నిలబడలేకపోయారు అని చెప్తూ ఉన్న సమయంలో ఒక్కడు వస్తాడు. గురువు గారు నేనున్నానండి పరీక్షకి, మీరు పరీక్ష పెట్టారని నాకు తెలుసు, నేను వెళ్ళలేదు, నేనున్నానని ఒక్కడు వచ్చాడు. అతనే అజగరుడు.
వాడు వచ్చి నిలబడతాడు. మీ పరీక్షలు నేను ఇదంతా పరీక్ష నాకు తెలుసు గురువు గారు, నేను వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను అంటే అప్పుడు ఆ స్వామి ఎంత ఆనందించి సరే ఏం కావాలి కోరుకో అని అడుగుతాడు. నాకేమీ వద్దు స్వామి, మీరు ఏది ఇస్తే అది, నేను ఇది కావాలి అని అడగను, ఇది కావాలని అడగను, మీరు ఏది ఇస్తే అదే ప్రసాదంగా స్వీకరిస్తానంటే నిన్ను అవధూతం చేస్తున్నాను ఈ రోజు నుంచి నీవు అవధూత. అవధూత అంటే చిన్న విషయం కాదు, వాళ్ళంతా వెలువడిపో సాక్షాత్ ఆ పరమేశ్వరుడి శరీరం ఉన్న స్థితిలో ఉన్న వాళ్ళ అవధూతలు అన్నమాట. వాళ్ళన్నీ అందుకే వాళ్ళు దిగంబరంగా కూడా తిరిగేస్తారు, వాళ్ళ శరీర స్పృహ ఉండదు, ఏమీ ఉండదు అన్నమాట. వాళ్ళు దిగంబరంగా కూడా తిరుగుతారు. నేను నేను శరీరం కాదన్న స్థితిలో అవధూతం చేస్తారు అతను. అదే భాగవతంలో అజగర అజగరూపాఖ్యానం అనేసి ఒక ఉంటుంది ఆ భాగవతంలోని ఆయన గురించి. అంటే ఆయనకి ఏ స్థానం ఇచ్చేసి చూడు, పరీక్షకు తట్టుకొని నిలబడితే ఆయన పంపించేసి గురువు ఇతను అక్కడి నుంచి అమ్మవారిని వెళ్ళిపోయారు. సహ్యాద్రి పర్వతం మీదకి వెళ్ళారు. వెళ్ళిపోయి అక్కడ ఉన్నారు. ఈయన మేడి చెట్టు కింద కూర్చొని, ఆయన కుటీరం అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, ఆ చెట్టు కింద కూర్చొని ఉన్నారు ఆ పర్వతం మీద. ఇక్కడ సుదర్శనుడు చెప్పాడు కదా, భూమి మీదకి వెళ్ళి జన్మ తీసుకొని సుదర్శనుడు భూమి మీద హైహై వంశంలో జన్మించాడు. హైహై వంశంలోని హైహై అనే రాజు ఉండేవాడు. ఆయన భార్య మాహిష్మతి. నర్మదా నది తీరంలో ఆ భార్య పేరు మీద మాహిష్మతి అనే నగరాన్ని కట్టాడు అతను. వాళ్ళ కుమారుడే కృతవీరుడు. మహా అద్భుతమైన పరిపాలన చేశాడు కృతవీరుడు. ఆ కృతవీరుడు కుమారుడే కార్తవీర్యార్జునుడు. ఈ కార్తవీర్యార్జునుడు పుట్టినప్పుడు అవిటితనంతో పుడతాడు. చేతులు వంకగా తెల్లగా పాలిపోయినట్టుండి మనిషికి శరీరంలో సత్తు ఉండదన్నమాట. ఇంత దూరం నడవలేడు, కూర్చొని తన చేతులతో తినలేడు, అంత నీరసంగా ఉంటాడు మనిషి. తన మీద తనకే పిల్లవాడికి అస్సలు ఏమాత్రం ఆరోగ్యంగా ఉంటాడు. ఈ తండ్రి బాధపడతాడు, ఎందుకు తన తర్వాత రాజు అవ్వాల్సిన వాడు ఇలా పుట్టాడే, రాజ్యం అంతా ఏమైపోతుంది అని చెప్పి ఆ దుఃఖంతో ఆ దిగులతో తండ్రి మరణిస్తాడు. కృతవీరుడు మరణిస్తాడు. ఇప్పుడు రాజ్యాన్ని ఇప్పుడు తండ్రికి కావాల్సిన కార్యక్రమాలన్నీ చెయ్యాలి కదా, అవి చేయడానికి కూడా పిల్లవాడికి నిస్సహాయ స్థితి, ఓపిక లేదు. ఎంత నడిస్తే అలా పడిపోతాడు పక్కకి, చేతులు రెండు పనిచేయవు, ఏ కార్యక్రమం చేయలేని పరిస్థితి. ఆ కార్యక్రమాలు ఎలాగో అందరూ కలిసి నడిపించి అవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు సింహాసనం మీద ఎవరు కూర్చుంటారు, అదొక ఇది. ఇలాంటప్పుడు అందరూ కాస్త కూర్చుంటారు దానికోసం. ఈ సభ పెట్టారు, ఎవరిని రాజుని చేద్దాం అని సభ పెట్టినప్పుడు వాళ్ళ రాజగురువు, ప్రతి రాజ్యానికి రాజగురువు ఉంటారు, ఆయన గర్గాచార్యుడు రాజగురువు వస్తాడు. వచ్చి చెప్తాడు, కృత కార్తవీర్యార్జున, నీవు సింహాసనాన్ని అధిష్ఠించి నువ్వు రాజు అవ్వచ్చు. చెప్పగానే నవ్వుతాడు.
నవ్వుతాడు. నవ్వి స్వామి ఏం చెప్తారు, రాజు అంటే ఎవరు? పరాక్రమవంతుడు, రాజ్యాన్ని అంతటిని నేను కాపాడాలి, నన్ను నేనే కాపాడుకోలేని స్థితిలో ఉంటే నేను రాజ్యాన్ని ఏం కాపాడాలి, ప్రజలందరూ స్త్రీలను కాపాడాలి, యుద్ధంకి వచ్చిన వాళ్ళతో ధైర్యంగా యుద్ధం చేయాలి. నా పరిస్థితి చూసారా, నా చేతితో నేను తిండి తినలేను, నేను చేతితో ఆయుధం ఏటి ఎత్తగలను, ఇక్కడి నుంచి అంత దూరం నడవలేను, నా నిస్సహాయ స్థితి మీకు తెలుసు, నన్ను రాజు అవ్వమని ఎలా చెప్తున్నారు గురుదేవా, ఈ రాజ్యం ఏమి నాకొద్దు, ఇవన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోతాను అడవులకి, అక్కడ తపస్సు చేసుకుంటా, ఈ జన్మ ఎలా అయితే అలాగా, వచ్చే జన్మ అయినా ఆ పుణ్యం ఉంటే మంచి జన్మ వస్తుందేమో, ఏ జన్మ పాపమో ఈ రోజు జన్మలో నాకు ఇలా వచ్చింది అని చెప్పి చాలా దుఃఖిస్తాడు. దుఃఖిస్తే గర్గాచార్యులు చెప్తారు, రాజసింహాసనం చిన్న విషయం కాదు, ఒక్కసారి నువ్వు చేయి జార్చుకున్నావా కావాలన్నా రాదు, కావాలన్నా అది రాదు అని అంటే నేనేం చెయ్యాలి గురుదేవా అని అంటే అప్పుడు చెప్తారు, దత్తాత్రేయులు వారు శ్రీ మహావిష్ణువే దత్తుడిగా జన్మ తీసుకొని సహ్యాద్రి పర్వతం మీద ఉన్నారు. ఆయన అనుగ్రహం పొందేవా ఇదంతా మారిపోతుంది. అయితే ఆయన అనుగ్రహం పొందడం అంత సులువు కాదు, ఇంద్రుడికే తప్పలేదు పరీక్ష, ఎన్నో పరీక్షలు ఆయన దగ్గర తట్టుకోవాలి. తట్టుకొని నిలబడితే నీ నీ ఆయన అనుగ్రహించినట్టు ఎవరు అనుగ్రహించరు, అన్ని వరాలు కురిపిస్తారు, కానీ పరీక్షలు తట్టుకొని నిలబడాలి అంటారు. అప్పుడు ఈయన అడుగుతాడు కార్తవీర్యార్జునుడు, ఇంద్రుడికే తప్పలేదా, ఇంద్రుడు ఎదుర్కొన్న పరీక్షలు ఏమిటి, అసలు ఇంద్రుడు ఎందుకు దత్తుడి దగ్గరికి వెళ్ళాల్సి వచ్చిందని అడుగుతాడు. అప్పుడు గర్గాచార్యులు వారు చెప్తారు, పూర్వం జంబుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు, జంబుడు, జంబాసుడు. ఈ జంబుడికి ఏమనిపించిందంటే, దేవతలే ఎందుకు ఆ దేవేంద్ర లోకంలో దే ఇంద్రుడే ఎందుకు రాజుగా ఉండాలి, దేవతలందరికీ ఆయన ఎందుకు రాజు అవ్వాలి, ఆ ఇంద్రలోకం మనం ఎందుకు పరిపాలించకూడదు ఆ దేవేంద్ర లోకం అని తన తండ్రిని అడుగుతాడు జంబుడు. అడిగినప్పుడు నాయన అది అంత సులువు కాదు, దేవతల్ని ఎదుర్కొని ఆ స్థానాన్ని సంపాదించాలంటే అయితే నేను సంపాదిస్తాను అది చెప్పి వెళ్ళి బ్రహ్మ కోసం తపస్సు చేస్తాడు జంబుడు. తపస్సు చేసిన తర్వాత బ్రహ్మ ప్రత్యక్షమై ఏం కావాలని అడిగితే, దేవతల్ని జయించే శక్తి నాకు ఇవ్వండి, దేవతల ఆయుధాలు ఏమీ నా దగ్గర పనిచేయకూడదు, త్రిమూర్తులు నన్ను ఏం చేయకూడదు, త్రిమూర్తుల చేతులు నాకు మరణం ఉండకూడదు అని అంటాడు. బ్రహ్మ అంటాడు, సరే నాయన ఇస్తా, కానీ ఐశ్వర్యాన్ని ఎప్పుడు నెత్తి మీదకి ఎక్కించుకోకు, ఆ మదాన్ని నెత్తి మీద ఎక్కించుకున్నావా నీ పతనం తప్పదని చెప్పేస్తాడు. చెప్పి వరం ఇచ్చి వెళ్ళిపోతాడు. అంతే వీడికి వరం వచ్చేస్తుంది. దేవతల మీద యుద్ధంకి వెళ్తాడు. దేవతల ఆయుధాలు ఒకటి పనిచేయదు, ఏ ఆయుధం పనిచేయడు, వాడిని ఏం చేయలేకపోతుంది. వాళ్ళందరినీ తరిమి కొట్టేస్తాడు అనమాట. అని అందరూ పరిగెడతారు. పరిగెట్టి దాగని దాగ పరిగెట్టి వెళ్ళి ఈ బృహస్పతి దగ్గరికి వెళ్తాడు ఇంద్రుడు. బృహస్పతి దగ్గరికి వెళ్ళి, ఏమిటి ఈ పరిస్థితి స్వామి, జంబుడు వచ్చి దేవలోకం ఆక్రమించేశాడు, మమ్మల్ని అందరినీ వెళ్ళగొట్టేశాడు, ఏం చెయ్యాలి మేము అని చెప్పి అంటే అప్పుడు బృహస్పతి చెప్తాడు, సహ్యాద్రి పర్వతం మీద దత్తులు దత్తాత్రేయులు వచ్చారు, నీకు తెలుసు కదా శ్రీ మహావిష్ణువు అంటే, మేమందరం వెళ్ళాం స్వామి, ఆయనకి అభిషేకాలు చేశారు కదా దేవతలు అందరూ వచ్చి, మేము దత్తుడు సహ్యాద్రి పర్వతం మీద ఉన్నారు, వెళ్ళి ఆయన దగ్గరికి ఆయన అనుగ్రహాన్ని పొందని చెప్తారు. చెప్పినప్పుడు అప్పుడు దేవేంద్రుడు దేవతలు అందరూ కలిసి అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళినప్పుడు దేవేంద్రుడు ఏమంటే, అందరూ ఆయన దగ్గరికి ఎందుకు, మీరందరూ కింద ఉండండి, నేను వెళ్ళి ఆయన అనుగ్రహాన్ని పొందుతానని చెప్పి కిందన దేవతలందరినీ ఉంచి దేవేంద్రుడు సహ్యాద్రి పర్వతం మీదకి వెళ్తాడు. వెళ్తున్నప్పుడు ఏమనుకుంటారు, అవధూతగా జన్మ తీసుకున్నాడు కదా శ్రీ మహావిష్ణువు, ఒక చిన్న ఆశ్రమం వేసుకొని ధ్యానంలో ఉంటారు స్వామి అని ఈయన అనుకోడు. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఎలా ఉంది, బంగారు కోట ఉంది, బయట చక్కగా కుర్చీలో కూర్చున్నారు, ఇటు ఒక స్త్రీ తొడ మీద కూర్చుంది, ఇటు ఒక స్త్రీ తొడ మీద కూర్చుంది, వెనక్కి ఒక ఇద్దరు ఉన్నారు, కొంతమంది డ్యాన్స్ చేస్తున్నారు, ఈయన తాగుతున్నాడు. ఈ ఇంద్రుడు చూస్తే అర్థం అవ్వలే ఈయనకి, ఆ రోజు నేను చూసిన స్వామేనా శ్రీ మహావిష్ణువు అవధూతగా జన్మించారు, ఈయనేటి స్త్రీలతో ఇలాగా మద్యం సేవిస్తున్నారు, ఆ డ్యాన్సులు ఏంటి ఇదేంటి, ఒక నిమిషం ఆయనకు అర్థం కాలేదు. మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. బృహస్పతి చెప్పారుగా, బృహస్పతి చెప్పారు, ఆయన స్వరూపంగా నీకు అంత వేరంగా దర్శనం కలగదు, నువ్వెన్నో పరీక్షలు తట్టుకుంటేనే నీకు దొరుకుతుంది అనుగ్రహం అని అంటారు. వెంటనే వెళ్ళి స్వామి అని అంటారు. అనగా ఎవడురా నువ్వు అని అడుగుతారు. స్వామి నేను దేవేంద్రుడిని అని అనగానే, దేవేంద్ర అంటే తాగిన వాడు ఎలా ప్రవర్తిస్తారో అలా ప్రవర్తించి కాలుతో ఒక్క తన్ను తంతాడు. ఇంద్రుడు వెళ్ళి అంత దూరం పడిపోతాడు. అయినా సరే మళ్ళీ లెగిసి వచ్చి మళ్ళీ పాదాల దగ్గర కూర్చుంటాడు. నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా అని ఎన్ని తిట్లు తిట్టాలో అని తిట్టి ఆ రాజా స్త్రీని తీసుకొని ఆ గదిలోకి వెళ్ళిపోతాడు, తలుపులు వేసేస్తాడు. అయినా ఈయన బయట కూర్చొని ఉంటాడు. తర్వాత రోజు తెల్లవారు లెగిసి వచ్చి మళ్ళీ తలుపు తీస్తాడు. అరే నీకు రాత్రి చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు ఇక్కడ ఉన్నావు? స్వామి మీరు ఎన్నన్నా నేను వెళ్ళను, నేను ఎన్నన్నా వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి కూర్చుంటాడు. అయినా పట్టించుకోరు. మళ్ళీ తాగుతుంటారు, ఎదురుగా కూర్చొని తిడుతూనే ఉంటాడు, దగ్గరికి వెళ్తే కాలుతో తంతూనే ఉంటాడు. అయినా ఇంద్రుడు అక్కడ కూర్చుంటాడు. ఆ ఇంద్రుడికి కూడా మనసులో అనిపిస్తుంది, అంటే ఒక నిమిషం మాయ కమ్ముతున్నప్పుడు స్వామి అయినా మహావిష్ణువు దగ్గరికి అంటే దేవేంద్రుడు శివుడి దగ్గరికి వెళ్ళగలడు, విష్ణువు దగ్గరికి, బ్రహ్మ దగ్గరికి ఆయన ముందు వెళ్ళి మాట్లాడాడు. ఇంతకుముందు ఏదైనా వస్తే స్వామి ఇది అంటే వెంటనే కరుణించే స్వామి ఈ రోజు ఆ స్వామి అవతారం వేరేగా ఉన్నది. తన్నేసి తిట్టేసి అయినా భరించాడు ఇంద్రుడు.
కూర్చున్నాడు అలాగా. సరే ఇక్కడే ఉంటావు కదా, ఆ పని చేయి, ఈ పని చేయి, వంట చేయించడం, తుడిపించడం అన్నీ తిడుతున్నాడు, పనులు చేయిస్తున్నాడు, తిడుతున్నాడు, పనులు చేయిస్తున్నాడు. అయినా ఇంద్రుడు ఓపికగా ఉండి అలాగే లాస్ట్కి అనుగ్రహించాడు స్వామి. ఎన్నో రోజులు కూర్చుని పెట్టాడు, దేవేంద్రుడి చేత అన్ని పనులు చేయించాడు, అన్ని తిట్లు తిట్టాడు. అయినా ఓపికగా సహనంగా ఉన్నాక కొన్ని రోజులకి స్వామి అనుగ్రహం పొందింది ఆయనకి. సరే దేవేంద్ర రాయిటు అప్పుడు వెళ్ళాడు. ఏం కావాలి, దేనికి వచ్చావు అప్పుడు అడిగాడు. అడిగితే స్వామి ఇలాగా జంబుడు అనే రాక్షసుడు దేవలోకాన్ని ఆక్రమించేశాడు, నేను మిమ్మల్ని ఒకటే అడగడానికి వచ్చాను, మీరందరూ నియమిస్తే కదా, ఇప్పుడు సాక్షాత్ త్రిమూర్తులు నియమిస్తేనే ఇంద్రుడు అక్కడ ఉండి నడిపించగలడు, మీరు నియమిస్తే కదా నేను అక్కడ ఉండి దేవలోకాన్ని చూసుకుంటున్నా, భూమి మీద యజ్ఞాలు యాగాలు జరగనివ్వకుండా చేస్తాడు, హవిస్సు లేకుండా చేస్తాడు, నేను అక్కడ ఉంటే కదా ఈ భూమి మీద యజ్ఞాలు యాగాలు అన్నీ చేయాలి, మీరిచ్చిన పదవే ఈరోజు వాడి చేతికి, కాబట్టి మీ ఇష్టం, మళ్ళీ ఆ పదవి అప్పు చెప్పి నన్ను ఆ పదవి ఉండి చేసుకోమంటారా లేదా వాడినే ఉంచుతారా, మీరు ఏ మీ సముచితం ఏదైనా అని చెప్పి అడుగుతారు. అడిగితే వెంటనే చెప్తాడు, ఈసారి వెళ్ళి వాడిని తీసుకొని ఇక్కడికి రా, వాడిని తీసుకొని ఇక్కడికి రా చూద్దాం అని అంటే వెంటనే వెళ్తాడు ఇంద్రుడు. వెళ్ళి వాడు దేవలోకం వెళ్ళి ఈ జంబుని పిలుస్తాడు. ఒరే జంబు ఇలా రా. వాడు అనుకుంటాడు వీడికి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది, వెళ్ళిపోయినాడు అనేసి సైన్యంతో బయలుదేరాడు. అక్కడ మాయమై ఇక్కడ మాయ, అలాగా దేవలోకం నుంచి మాయ చేసి చేసి ఈ పర్వతం మీదకి తీసుకొచ్చారు సహ్యాద్రి. ఇక్కడికి వచ్చేసరికి స్వామివారు మళ్ళీ ఎలా ఉన్నారు, పక్కన ఒక స్త్రీ కూర్చొని చక్కగా మందు తాగుతూ ఉన్నారు. వీడు ఇంద్రుడిని ఎత్తుక్కొని వచ్చిన వాడు అది వదిలేసరి ఇటు చూశాడు. చూసేసరికి ఆ స్త్రీ ఎంత అందంగా ఉందో, వీడు తాగుతుంది. దగ్గరికి వస్తాడు. వచ్చేసరికి ఎవడ్రా నువ్వు అని అంటే నువ్వెవడ్రా అని అంటాడు. నువ్వెవర్రా ఇక్కడికి వచ్చావు అని అడిగితే ఈమెవరు అని అడుగుతారు. ఈమెవరైతే నీకు ఎందుకంటే ఎంత అందంగా ఉంది, అయినా నీలాంటి తాగుబోతు వాడికి ఈమె ఎందుకు, నాలాంటి వాడి దగ్గర ఉండాలి, నేను ఇప్పుడు దేవలోకంలో అధిపతిని, నేను దేవేంద్ర స్థానం తీసుకున్నాను, దేవలోకంలో ఉన్నాను, కాబట్టి ఇలాంటి స్త్రీలు నా పక్కన ఉండాలి అని చెప్పి ఆమెని లాగాడు. లాగాడు, రావట్లే, చేయి పట్టుకొని లాగాడు. ఎంతకి లాగట్లేదని ఏం చేశారు, ఆవిడ తీసి నెత్తి. బ్రహ్మ ఏం చెప్పాడు, ఐశ్వర్యం ఎవరు, లక్ష్మి, అక్కడ ఉన్నది ఎవరు, లక్ష్మి, స్వామి పక్కన ఉన్నది, తీసుకొచ్చి నెత్తి మీద పెట్టాడు. ఎప్పుడైతే లక్ష్మి నెత్తి మీద వెళ్ళిపోయిందో స్వామి అన్నారు, ఇంద్ర వీడి పని అయిపోయింది అవి అనగానే లక్ష్మి మాయమైపోయింది. పైన ఉన్న స్త్రీ వీడు చూస్తాడు అద్దంలో, తీసుకెళ్ళి ఇక్కడ వద్దు దూరంగా తీసుకెళ్ళిపో. వీడు బ్రహ్మ విష్ణు మహేష్ నుంచి మరణం వద్దన్నాడు కానీ ఇంద్రుడి నుంచి అనలేదుగా, ఆ గురించి వద్దన్నాడు, ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి సంహరించి అని చెప్తాడు. చెప్పగానే
లక్ష్మి వెళ్ళగానే ఇంద్రుడు వాడిని తీసుకొని అక్కడి నుంచి వాళ్ళిద్దరూ దూరంగా వెళ్తే అప్పుడు ఇంద్రుడు వాడిని చంపుతాడు. ఇది చెప్తాడు. ఇది నాయన ఆయన పెట్టిన పరీక్షలు మామూలు ఉండవు. ఇలాంటి పరీక్షలన్నీ నీవు తట్టుకుంటేనే ఆయన అనుగ్రహం పొందుతాడు. సో కార్తవీర్యార్జునుడు ఎలా అనుగ్రహం పొందాడో రేపు చెప్పుకుందాం.
జై గురుదేవ్.